Hi friends, welcome to Ravi Varalakshmi vlogs. నేనైతే చెప్పినాను కదా ఇంతకుముందు వీడియోలో మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది అనేసి. ఇక దాని గురించి అయితే రా నైటే నేను పూరీలు చేసి పెట్టుకున్నా. ఎందుకంటే మమ్మీ వాళ్ళకి కొంచెం మా నానమ్మ చనిపోయింది కదా, సృష్టి ఉండే, అందుకనే మమ్మీ నేను రాలేను, వస్తాను కానీ లేట్ వస్తా అన్నది. సరేలే ఎవరు లేరు కదా అనేసి పూరీలు అయితే నైటే చేసుకుని ఇక పొద్దు పొద్దున మా పూజారి అయితే స్నానం <laughs> చేసుకుండు.
ఉమ్, పూజారి ఆ,
ఐదు గంటలకే లేచినాము. రా నైట్ పదకొండు అయినా కానీ పొద్దునైతే ఐదు గంటలకు లేచినాము. ఇక ఆయన బాధ ఏంటంటే గొంతు పట్టుకుందంట, గొంతు నొప్పి అవుతుంది, సర్ది మస్తు అయిందంట, ఏం తిన్నాడో తెలియదు కానీ ఇక అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిండు.
సర్ది ముక్కు వన్ సైడ్ ముక్కు మూసుకుపోయింది.
కొంచెం ఒక చిన్న పని ఉండే, వెళ్ళేసి అయితే వచ్చిండు. ఇక రాగానే ఆయన పోయిండు అనేసి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి కథపీటనైతే ఈ విధంగా అయితే పూజించిన. ఎందుకంటే మనకి ఫస్ట్ కథపీట పూజిస్తే ఇక తర్వాత ఏదైనా పని ఉంటే చేసుకుంటాం. అయితే మాకేందంటే నైన్ టెన్కి అవుతుంటుంది కదా కథ, మా ఇంట్లో మాత్రం ఎయిట్ ఓ క్లాక్కే. అట్లా అనేసి తొందరగా అయితే లేచి ఇక నేను కథపీట పూజిస్తూ ఉంటే ఇక ఈయనైతే మామిడాకులు అయితే గుచ్చిండు. నాకైతే హెల్ప్ చేయడానికి అయితే ఎవ్వరు లేరు అని అనుకున్నా. ఇక గీతకైతే ఫోన్ చేసినాను. ఫోన్ చేస్తే ఇక గీత అయితే వచ్చింది. గీత ఉండబట్టికే నాకు కొంచెం మంచిగా అనిపించింది ఈరోజు అయితే. ఇక నేను ఫోటో ఇంకా అవన్నీ పూచి, గీత నువ్వు హల్వా చేయమ్మా, నేను ఇక్కడ ఈ పని చేసుకుంటా అంటే, సరే అక్క చేసా, అరే వీడియో తీయకన్నా అని అయితే అన్నది. అన్నగాని ఈయన వింటాడా? వినడు కదా, ఎందుకు మేము అందరం వస్తాం నువ్వు రావా. నేనైతే ఈ విధంగా కథపీట అయితే పూయించిన. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మమ్మీ ఉన్నప్పుడైతే మమ్మీ అయ్యే అంతా చూసుకుంటుండే. ఇదైతే నేను ఫస్ట్ టైం అన్నమాట. ఏ విధంగా ఇగో ఈయనైతే నేను వచ్చేసరికి పువ్వులు అయితే ఇట్లా సుట్టేసి ఇగో అమ్మ అయిపోయింది అన్నాడు. ఇక గీత ఇక ఆవు పేడ ఉంటుంది కదా కథపీట ముందు మనం ఏం చేయాలంటే ఆవు పేడతో ఇట్లా ఈ విధంగా పాలు వేసి కలిపి పీట కింద
కొ- కొద్దిగా ఆవు మూత్రం, ఆవు మూత్రం,
ఏమో అంటారు కదా, గోమూత్రం అంట ఏదో, ఆవు పంచకం అంటారు.
గోమూత్రం. ఉమ్.
సారీ సారీ నేనైతే మర్చిపోయినా. ఇక గీత అయితే చూడండి, నాకు ఇట్లా చేస్తారని అయితే నాకైతే తెలియదు. ఎందుకంటే నేను మా ఇంట్లో కూడా ఇట్లా అయితే చెయ్యలేరు, ఇట్లా ఆవు పేడతోని ఇట్లా ఇయ్యాలి అక్క అని. సరేలే ఇక గీత అట్లా చేస్తా అని అంటుంది కదా, చెయ్యనీలే అని అయితే నేనైతే ఉన్నా.
సో ఫ్రెండ్స్, మేమైతే అనుకోలేదు, కానీ గీత ఏమన్నదంటే నైటే చెప్పింది, అన్న ఇట్లా ఆవు పేడతోని పాలు కలిపి గోమూత్రం కొద్దిగా కలిపి వాటర్ వేయద్దు అని అంటే ఏమో బండ కింద బండ మీద కింద అనుకున్నాను, కానీ ఇలా అని నాకు తెలియదు. నాకు తెలిసిన వరకు అయితే గీత ఇలా చేయడం ఫస్ట్ టైం అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి దగ్గర నేను సామిమాలలైనా నార్మల్ దగ్గర ఎక్కడైనా కొద్దిగా వాళ్ళ దగ్గర సేవ చేయాలనుకుంటే నేను ప్రత్యేకంగా సేవ చేయాలంటే ఆ గోవిందుడు వరకే సేవ చేయగలుగుతాను. ఎందుకంటే ఆయన అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టము. సో ఆమె అలా అలుకుతుంటే నేను అన్నాను, లక్ష్మక్క వాళ్ళ ఇంట్లో శ్రీ సత్యనారాయణ స్వామి ఫోటో ఉంది కదా, ఫోటో తీసుకొని వచ్చి ఊదించు అంటే ఊదించింది. అప్పటికి ఇంకా అలుకుతూనే ఉంది వరలక్ష్మి, సారీ గీత. అప్పటికి కొద్దిసేపటికి నేను ఇలా అలంకరణ అయితే చేశాను. మీరేమనుకుంటారు కింద కామెంట్ చేయండి. ఎందుకంటే వరలక్ష్మి వన్ సైడు మొత్తం ప్రసాదం స్టార్ట్ చేసింది, గీత వన్ సైడు మొత్తం కంప్లీట్గా సత్యనారాయణ స్వామికి ఏ విధంగా పెట్టాలి అనేది సెట్ చేస్తుంది. నేనేమో
అయితే గీత ఏమన్నదంటే, సన్నీ అని ఉంటాడు మా ఇంటి దగ్గర, ఆయన కూడా వచ్చి మస్తు పొద్దున్న నుంచి గీత సన్నీ ఇద్దరైతే మస్తు హెల్ప్ చేసిర్రు మాకు. ఏం సన్నీ మమ్మల్నే తీస్తావు ఊకే వీడియో, రవణను కూడా తీయొచ్చు కదా అంటే, ఏ నేను తీయను అన్నని ఎందుకు, అన్న పూజ చేస్తుండు కదా అని ఆయన అన్నాడు. ఇక ఏం కాదు తీయ అంటే ఇక ఆయనను కూడా కొంచెం వీడియో తీసి ఇక <coughs> నాకు <coughs> వచ్చినట్టయితే నేను కలశము, ఫ్రూట్స్, నవగ్రహాలు అని ఉంటుంది కదా అవన్నీ అయితే ఇగో పీట అయితే ఈ విధంగా అయితే మొత్తం లాస్ట్కి అయితే కంప్లీట్ అయింది. పారిజాత పువ్వులు
పువ్వులు అయితే తీసుకొని వచ్చాను నేను, ఎందుకంటే ఆయనకి పారిజాతం పువ్వులు అంటే చాలా ఇష్టం కదా. అయితే వరలక్ష్మికి అన్నాను పారిజాతం పువ్వులని కొద్దిగా అల్లు వరలక్ష్మి అంటే గీత ఉండి, అన్న అవి అల్లినా కానీ ఇరిగిపోతాయి అన్న, కొమ్మలు చాలా మెత్తగా ఉంటాయి అంటే, అవునా గీత మరి ఎలా అంటే, అన్న మీరు అయితే కేశవాయ నమః మాధవాయ నమః అని నమహాలు వస్తాయి చూడు, అప్పుడు ఆ పువ్వులు వేయనీకి ఉంటుందన్న బాగుంటుంది అంటే సరేలే అని పక్కనైతే పెట్టుకున్నాను. ఇంకా మా గీత ఉండి ఇంకా అన్న నువ్వేం పని చేయవా అంటే, నేను మా మామ మా అత్తగారు వాళ్ళు పెట్టిన ప్లేటును మాత్రం బాగా రఫ్ చేసి రుద్ది రుద్ది కడుగుతుంటే సన్నీ ఉండి, అన్న ఏందన్నా అంత గట్టిగా రుద్దుతున్నావు అని అంటే, లేదురా బాబు ఇది చాలా రోజుల నుంచి మూలనే ఉంది, దీంతో ఏది వాడతలేదు వరలక్ష్మి అని అంటే, అవునా అన్న సరే నీ చేత్తో అయినా తెల్లగా అవుతుందా అని అని అన్నాడు. సరే నా ప్రయత్నం అయితే నేను చేశాను, కొద్దిగా వెళ్ళింది, ఇంకొద్దిగా అది వేసి ఇంకా బాగా పితంబర్లో కొద్దిగా ఇది ఏదో కలర్ మారినట్టుంది. సో ఇది అంత పర్ఫెక్ట్గా రాలేదు అని అనిపించింది. మీకు ఎలా ఉందనేది కింద కామెంట్ చేయండి. ఈ ప్లేట్లన్నీ ఒకసారి వీడియో చేసి అయితే చేస్తాను. ఇలా అయితే మొత్తం కంప్లీట్గా అయితే నీట్గా అయితే క్లీన్ చేసినాను. నా వంతు ప్రయత్నం నేను చేయాలి కదా, ఎందుకంటే ఈ పూజకి ఒక్కరితో ఇద్దరితో అయితే కుదరదు, ఎందుకంటే ఇద్దరు ముగ్గురు ఉండాలి. ఇంకా దీపాలు బి ఊదించేసింది మన గీత. సో గణేష్ మహారాజ్కి బొట్టు పెడుతుంది, ఎందుకంటే ప్లేట్లో గణేష్ మహారాజుది వచ్చినందుకు ఇంకొక ఆనందం. ఇంకేం చేద్దాం, ఆ ప్లేటును మాత్రం నేను వదలను, అది మాత్రం ఖచ్చితంగా బయట పెట్టేస్తాను. ఇంకా పంతులు గారికి అడిగితే పంతులు గారు ఉండి నేను మా పాపని ఇంటికాడ స్కూల్లో వదిలేసి వస్తున్నాను అని అనిండే.
మా గీతకి గుడ్ హస్బెండ్ is coming.
సరేలే అని ఇంటి అన్ని పనులు చేసేసి దీపాంతులకు నూనె పెట్టేసి ఇంకా పూజ స్టార్ట్ అయింది.
ఏ ఆగు జరుగు.
ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపురుషాయ నమః, ఓం సర్వసిద్ధి వరప్రదాయ ఫాలచంద్రాయ నమః ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప అక్షతాన్ సమర్పయామి స్థాపయామి పూజయా మహాగౌరీ గణపతయ నమః. మళ్ళీ కొన్ని అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షతాన్ సమర్పయామి. తదంగం సుగంధ పరిమళ దివ్యశ్రీ ధూపమాగ్రాపయామి. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇదం సమర్పయామి. ఇక్కడ గౌరవం ముందు ఇక్కడ పెట్టు, ముందు పెట్టు. రెండు ఆకుతులు నీళ్ళు కొండపైన. ఓం భూర్భువస్సువరోం దశవితుర్వైన్యవర్గో దేవసతి మహేద్యో యో నః ప్రచోదయాత్ సత్యంతవర్తిన వడిసించవతమసమృతశరణమసి. అలా పెట్టేసి ఐదు సార్లు కుడి చేతితో చూపించు. ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదాన సమానాయ స్వాహ. బ్రహ్మణేదుకపానీయమస్వ ప్రక్షాళయం పాద పక్షోత్తరా పోసదు మహా గౌరీ గణపతే నమః. రంగం హారతి కర్పూరమంగళ నీరాజన ధ్యాన ఇదేన దినాం శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ మహాగౌరామృత్యోర్మోక్ష్యమామృతాత్. ఓం కలశదేవతాభ్యో నమః ఇది స్నానం సమర్పయామి. గంధం తర్వాత పూతం కొంచెం గంధం గంధద్వారాం దురాదర్శామిత్యపుష్టాంకరీషణేం ఈశ్వరీకం సర్వవిద్యానాం త్వామేవ పక్వాక్షం పూర్ణ పసుపు హరిద్రాచూర్ణ విలేపనం సమర్పయామి. కుంకుమ కుంకుమాది విలేపనం సమర్పయామి. మహాగౌరీ కలశదేవతాభ్యో నమః ఇది నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షతాన్ సమర్పయామి. కొన్ని అక్షంతలు వేసి స్థాపయామి, పూజయామి, నమస్కారాన్ని సమర్పయామి. నమస్కరోమితి శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. తదనంతరం మళ్ళీ కొన్ని అక్షంతలు తీసుకొని నవగ్రహాలు చుట్టూ నవగ్రహాల పైన అన్ని నవగ్రహాలు దీపాలు ఆ నవగ్రహాలను కూడా ఒకసారి మనసు ధ్యానం చేసుకుంటే ఓం ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః ఇది ధ్యానం. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనైర్వుచ్చ రాహవే కేతవే నమః ఇది ప్రార్థన పూర్వక నమస్కారాన్ని సమర్పయామి.
అక్క కుసో కుసో కుసో.
కూసో మమ్మీ. స్వీట్
ఎగ్గిరి ఎగ్గిరి ప పప్పి వెట్ పప్పి వెట్ పప్పి పప్పి వెట్ పప్పి పప్పి
పప్పి
Second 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 ఇచ్చి
second
సెకండ్ సెకండ్
ఇక లాగే
వేసుకోలేదు ఈరోజు.
మేకప్ వేసుకుంటున్నా నేనంట. వంట నువ్వే చేసినావు,
ఎట్లుంది అత్తమ్మ వంట? ఎట్లుంది? మంచిగా ఉందా?
చేసింది ఆమెనే.
అట్లా చెప్పు. ఉప్పు తక్కువ అయిందా? కారం ఎక్కువ అయిందా? సప్పగుందా? ఓ డింగిరి,
మీ అక్క చేసింది.
నువ్వేంది కారం అన్నం తినవా నువ్వు?
దాకా తిన్నదంటే ఇప్పుడు ఆమె
సిగ్గు పట్టుకుంటుంది.
చేసుకో. నువ్వు అది చేసుకున్నప్పుడు ఎందుకు దింపలే ఫోటో? పాప నాకు చేసుకో.
హగ్ చేసుకో.
పాప కిసి పెట్టు, కిసి పెట్టు పాప.
పప్పి
పాప flying kiss.
Like గిసి.
Fold your hands. Better fold your hands. Fold your hands down. చేయవా? చల్
ఇదేనా అత్తమ్మ?
ఏమి ఇయ్యలేదు చెప్పయ్యా.
ఈరోజు ఉండు, రేపు.
మళ్ళీ వచ్చినప్పుడు దసరాకు వచ్చినప్పుడు ఉంటారు రెండు రోజులు ఉంటా.
చూడండి ఫ్రెండ్స్, మా అత్తమ్మ పోతూనే ఉంది. ఏం చెప్పావా మరి నువ్వేమన్నా?
నేనేం చెప్పా.
No comments.
ఆమె అలసిపోయింది. స్వాతి కదా మనం పోతే చేసేపు
పండుకుంటుంది చేసేపు ఒక గంట రెండు గంటలు.
రెండు సేపు రెండు
ఏమైందన్నా?
సన్నీ సౌతియా.
స్వాతి.
ఏ పండు ఏమైంది?
Bye bye.
చేయబట్టుకోరామా.
ఏమైందిరా పనుకుంటున్నావు?
నిద్ర వస్తుంది.
ఈరోజు ఎలా అయింది? మనస్ఫూర్తిగా అయిందా?
మంచిగా ప్రశాంతంగా మంచిగా అయింది. పంతులు కూడా మంచిగానే చెప్పిండు కానీ ఫాస్ట్ చెప్పిండు.
అవును, నా అదే టైం చూసుకొని కథం చేసేసిండు, కథ చేసేసిండు.
వన్ అవర్లా అయిపోయిందా? వన్ అవర్ అయింది.
సో
కథ కంటే ఫస్ట్ ఆ పూజ అవన్నీ మంచిగా అన్నీ అర్థమయ్యే.
అవన్నీ మంచిగా. సో మీ నీకైతే ఓకే కదా?
ఓకే, ఇంకొకటి ఉంది రేపు. వరలక్ష్మి మాత
అది కాయిన్స్తో అది రెడీ చేద్దామా ఒకసారి?
ఫస్ట్ శారీ చేయాల.
చందన వస్తుంది అనుకుంటే టైం అయితే.
వేస్ట్ ముఖంది. చందనతో మాట్లాడొద్దు వచ్చినాక.
అసలు ఇంకో విషయం ఏంటంటే కథ, ఇంకో విషయం ఏంటంటే కథ చాలా ఇబ్బంది అయింది. అనుకున్న స్థాయి కన్నా ఇంకా తక్కువే చేస్తానేమో అని అనుకున్నా. కానీ నాకైతే చాలామంది సపోర్ట్ చేసి కొద్దిగా మనీ అయితే ఇచ్చిర్రు. సో అట్నుంచి అయితే కొద్దిగా హెల్ప్ఫుల్గా అయింది. కథ అయితే కంప్లీట్ అయింది. కానీ ఏమో ఉండి నాకు రేపు వరలక్ష్మి వ్రతానికి ఏమేమి
ఏం లే, నిన్న తెచ్చిన పూజ సామాన్లు మనం పూజ సామాన్ తెచ్చినాము.
పూజ సామాన్లు కొన్ని తీసుకొని రావాలి అని అనిండే. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నిజం చెప్తున్నా, చాలా చాలా అంటే ఇదే నా ఫస్ట్ టైం నేను ఈ వరల ఇదేంది సారీ సత్యనారాయణ స్వామి కథ.
పూలు మంచిగా ప్రశాంతంగా ఉంది మాకు. సత్యనారాయణ స్వామి వ్రతం.
ఎందుకు అంటే నేను పొద్దుగాల నుంచి నిద్ర లేదు, చాలా హెడేక్. అట్లానే ఒక్కొక్కరు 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 వస్తారు. మా యోగా క్లాస్ నుంచి ఒక్క అతను వచ్చిండు, కృష్ణ యోగా అన్న, ఆయన బి గురువు గారు. సో ఫ్రెండ్స్, ఇంకా మొత్తానికైతే కథ చాలా బాగా అయింది.
కానీ చాలా మందికి చెప్పినాం కానీ కొంతమంది అయితే రాలేదు.
రాను వస్తామని మాటిచ్చి రాలేరు.
సరే లైట్ తీసుకోవాలి.
నేను చెప్పేది ఏంటంటే వాళ్ళకి ఏ పని ఉందో వాళ్ళని మనం అర్థం చేసుకోవాలి, అంతేగాని వాళ్ళని దూషించి కోపం చేసే బదులు ప్రతి ఒక్కరికి జీవితంలో ఏదో ఒక పని ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన బా ఆయన కథకి రాలేని వాళ్ళందరి పరిస్థితి ఏం తెలుసా? ఒకటే, ఆయన పిలుచుకోలేడని నాకు మనస్ఫూర్తిగా ఉంది. ఇంకొంత ఇంకొకటి ఏంటంటే ఆహా కథకి పోవాలా అన్నట్టు ఇంకొంతమంది ఉండొచ్చు.
ఉమ్.
ఇంకొంతమంది అంత దూరం పోవాలా అనే వాళ్ళు బి ఉన్నారు.
అంతే.
సో నేను మాత్రం ఎక్కడ కథ అయినా కానీ ఖచ్చితంగా వాళ్ళు పిలిచినా పిలవకపోయినా ఆయన ప్రసాదం తీర్థం ఖచ్చితంగా తాగి తినేసి అయినా వస్తా. నాకు ఆయన అంటే చాలా ఇష్టం, అంతే.
ఈ శారీ తెలుసు కదా, మీకు చెప్పడం మర్చిపోయినా, ఈ వీడియో మొత్తం చూడండి.
చూసారా మీరు బాగా?
ఈ శారీ అయితే మన కలెక్షన్లోనే స్వాతి స్టైల్ శారీస్లో నేను చూపించిన కదా రెడ్ కలర్. ఇక వరలక్ష్మి వ్రతంకి అని నేను అనుకున్నా, కానీ సరే వద్దులే కథ ఉంది కదా కథకే కట్టుకుందాం, రెడ్ శారీ బాగుంటుంది అని అయితే ఇదే కట్టుకున్నా. ఎట్లా ఉందో కామెంట్ చేయండి.
ఏం చేస్తారు చూసారా ఫ్రెండ్స్? ఎప్పుడు కూడా లేడీస్కి ఇష్టమైన శారీ బిజినెస్, జ్యువెలరీ బిజినెస్, కమ్మల బిజినెస్, ఇంకా గాజుల బిజినెస్, బొట్లు, టిక్లీలు, ఈ బిజినెస్లు జీవితంలో చేయరు. ఎందుకంటే మనము ఏది చేసినా ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేసి ఖచ్చితంగా తీసేసుకుంటారు. కానీ వరలక్ష్మి నిజం చెప్తున్నా, ఇలాంటి కాస్ట్లీ చీరలు మాత్రం ఆమె జీవితంలో కట్టుకోలేదు. ఎందుకంటే ఎప్పుడైనా శారీ దగ్గరికి వెళ్ళామనుకోండి, అది ఐదు వందలు అంటే అమ్మో ఐదు వందలు అయ్యో వద్దు వద్దు మూడు వందలు తీసుకో అంటారు. అదే నేను ఇది హోల్సేల్ ప్రైస్ వచ్చి సిక్స్ సిక్స్ హండ్రెడ్ పడ్డది, అది మనం సెవెన్ ఫిఫ్టీ వరకు అమ్మినాం. కానీ ఏముండి నేను ఒకటి తీసుకుంటా అంటే సరే అని ఇచ్చిన. సో ఫ్రెండ్స్, శారీ అయితే చాలా బాగుంది.
ఇంతకన్నా ఎక్కువ మాట్లాడలేము, ఎందుకంటే చాలా టైర్డ్ అయినాం. Thanks for everyone. Me లక్ష్మీ వ్రతం.
Next video వచ్చేసి వరలక్ష్మి వ్రతం వీడియో వస్తుంది రేపు.
Like, share, subscribe. మీలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ అందరికీ.